శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఏ జన్మలో ఏ పుణ్యం మీరు చేసుకున్నారో ఏమో కానీ ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీన వచ్చిన మాఘపౌర్ణమి తర్వాత నుండి కూడా రాశి చక్రంలోని మూడు రాశుల వాళ్లకు గజలక్ష్మి రాజయోగం అనేది పట్టింది. ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చినటువంటి మాఘపౌర్ణమి నుండి కూడా మూడు రాశుల వాళ్లకు లక్ష్మీదేవి కృప అనేది అధిక మొత్తంలో వీళ్లకు ధనవర్షం కురిపించబోతోంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఏ మూడు రాశుల వాళ్లకు గజలక్ష్మి రాజయోగం కారణంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవర్షం కురవబోతున్న రాశులు ఎవరు అనే పూర్తి అంశాలనైతే ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఓం శ్రీ విష్ణులక్ష్మి నమః అనే బీజమంత్రాన్ని కామెంట్లో తెలియచేయండి. మీ కోరిక ఎంత పెద్దదైనా వెంటనే నెరవేరుతుంది. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష శాస్త్రంలో గజలక్ష్మి రాజయోగం అనేది చాలా విశేషమైన పవిత్రమైంది, శుభప్రదంగా భావిస్తారు. గజ అంటే ఏనుగు అని అర్థం. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ మూడు రాశుల వాళ్ళ మీద అధిక మొత్తంలో కూడా ఈ సమయంలో వీళ్లకు ధనవర్షాన్ని కురిపించబోతోంది. గోచార గ్రహాల ప్రభావంతో ముఖ్యంగా గురువు, శుక్రుడు సంచారం రీత్యా దాదాపుగా వీళ్లకు పన్నెండేళ్ల అదృష్టం అనేది ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఇటువంటి అదృష్టం పట్టబోయే రాశులు ఎవరు అని చూసినట్లయితే ఈ రాశులలో మొదటి రాశి కుంభరాశి. కుంభరాశి వాళ్లకు గజలక్ష్మి రాజయోగం కారణం వల్ల వీళ్లకు విశేషమైన శుభ ఫలితాలు అనేవి ఈ సమయంలో ప్రాప్తించబోతున్నాయి. ఆస్తికి సంబంధించిన కేసులు కోర్టులో ఉంటే గనుక ఆ కోర్టు కేసులలో విజయం అనేది సాధిస్తారు. ఇక ఈ కుంభరాశి వాళ్లకు ఈ సమయంలో బృహస్పతి శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండటం వలన ఆకస్మిక ధనలాభం కూడా పట్టబోతోంది. ఆర్థిక పరిస్థితి అనేది మునుపటి కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా మెరుగ్గా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి విజయాలు అనేవి మీ సొంతం కాబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి జాతకులకు ఆటంకాలు, అడ్డంకులు వలన ఎంతో కాలంగా ఆగిపోయి నిలిచిన పనులు ఏవైతే ఉంటాయో వాటినైతే మీరు ఇప్పుడు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఇక విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ బాగా పెరుగుతుంది. పరీక్షలలో మీరు విజయాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ కృషి, ఉత్సాహం చూసి ఉన్నతాధికారులు మరిన్ని బాధ్యతలను మీకు అప్పగించే అవకాశం కనిపిస్తోంది.
మీకు అప్పగించిన పనులను సమయానికే పూర్తి చేయడం వలన మీకు పై అధికారుల నుండి ప్రమోషన్లు పొందుతారు, జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ సమయంలో వీళ్ళ ప్రేమ జీవితం కూడా అద్భుతంగా మారుతుంది. మీ యొక్క ప్రేమ జీవితం పెళ్లి వరకు దారితీస్తుంది. కుంభరాశి వాళ్లకు కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహమయ్యే అవకాశం అద్భుతంగా గోచరిస్తోంది. ఈ సమయంలో మీకు ఆస్తి లేదా ఖరీదైన వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం దండిగా కనబడుతోంది. మీ యొక్క వ్యక్తిగత జీవితంలోనూ పరిస్థితులు అనేవి ఇప్పుడు మెరుగ్గా మారుతాయి. మీ జాతకంలో ఈ గజలక్ష్మి రాజయోగం కారణంగా ప్రతి అంశంలో కూడా మీరు గణనీయమైన ప్రయోజనాలని పొందుతారు. మీకైతే ఇప్పుడు పట్టిందల్లా బంగారంలా మార్చుకునే సామర్థ్యం పొందుతారు. అంతేకాకుండా మీకు రాబోయేటటువంటి భవిష్యత్తు తరాలకు ఎంతో ఆదర్శంగా నిలవబోతున్నారు. తరువాతి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు గజలక్ష్మి రాజయోగం కారణంగా అదృష్టం అనేది ఇప్పుడు విపరీతంగా పెరగబోతోంది. కెరియర్లో అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు ఇప్పుడు అద్భుతమైన సక్సెస్ని పొందుతారు. వ్యాపార రంగాలలో ఉన్న కర్కాటక రాశి వ్యక్తులకు ఇది ఒక వరం లాంటి సమయం అనే చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో ఈ రాశికి చెందిన వాళ్లకు ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలి అని కలలు కంటూ ఉన్నారు. ఆ కలలు అనేవి ఏవో ఆటంకాల కారణంగా మధ్యలో ఆగిపోయి ఉన్నట్లయితే గనుక ఇప్పుడు మీకు గజలక్ష్మి రాజయోగం ఏర్పడటం వలన ఈ కర్కాటక రాశి వాళ్లకు ఈ సమయంలో కొత్త పనులు ఏ ఆటంకము లేకుండా తప్పకుండా ప్రారంభించి తీరుతారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఈ సమయంలో వీళ్లకు వైవాహిక జీవితంలో కూడా ప్రేమానురాగాలు అనేవి ఇప్పుడు దృఢంగా మారుతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ టైంను గడుపుతారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులకు ఈ సమయంలో చదువుల మీద ఫోకస్ బాగా పెరగబోతూ ఉంది. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి ఈ కర్కటక రాశి వాళ్లకు ఈ సమయంలో పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. పోటీ పరీక్షలలోనూ ఉత్తీర్ణులవుతారు. ఇక ఉద్యోగస్తులకు కూడా ఆఫీసులో తోటి ఉద్యోగస్తుల పనుల్లో మీకు సహకరిస్తారు. పనులు సమయానికి పూర్తి అవ్వడం కారణంగా పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. ప్రమోషన్లు దక్కుతాయి. ఆర్థిక స్థితి అనేది వృద్ధి చెందుతుంది. తరువాతి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఈ గజలక్ష్మి రాజయోగం ఏర్పడడం వలన వీళ్లకు ఇప్పుడు అనేక రకాల శుభ ప్రయోజనాలని పొందబోతున్నారు. ఈ సమయంలో మేషరాశి జీవితంలో ప్రతి రంగంలోనూ విజయాన్ని అద్భుతంగా సాధిస్తారు.
మేషరాశికి చెందిన వ్యాపారులకు ఈ సమయంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు గజలక్ష్మి రాజయోగం ఏర్పడటం వలన ప్రమోషన్ల విధంగా ప్రస్తావన వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీ పనులకి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. పై అధికారుల మెప్పుని మీరు ఈ సమయంలో సంపాదించుకుంటారు. ఇక మేషరాశి వాళ్లకు గృహమంతా కూడా ఆనందకరంగా మారబోతూ ఉంది. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్లకు మీ ప్రయత్నం అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఫలించే అవకాశం ఉండబోతూ ఉంది. మీ జీవిత భాగస్వామి ఇప్పుడు అన్ని పనులలోనూ మీకు సపోర్టుగా ఉంటారు. ముఖ్యంగా ఈ గజలక్ష్మి రాజయోగం కారణంగా మేషరాశికి చెందిన వాళ్లకు మీ సోదరి సోదరుల మధ్య ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి. మీరు ఏ ప్రయత్నం చేస్తున్నా, ఏ పనిలో అయినా కూడా మీ తోబుట్టువుల యొక్క సపోర్ట్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా పొందుతారు. ఇప్పుడు విశేషవంతమైన ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. అనేక రంగాలలోనూ కూడా ఇప్పుడు మీకు ఖచ్చితంగా విజయం అనేది పొందుతారని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. గతంలో ఆగిపోయిన పనులను కూడా ఇప్పుడు మీరు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరైతే బయటపడతారు. ఇక ఈ మూడు రాశుల వాళ్లకు కూడా మీ జీవితం అనేది యోగదాయకంగా మారుతుంది. ఇక ఈ రాశి వాళ్ళందరూ మీ స్తోమతను బట్టి ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం మర్చిపోకూడదు. పది మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ మూడు రాశుల వాళ్లకు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవకూడదు. అలాగే ప్రతి ఆదివారం కూడా నానబెట్టిన శనగలను గోమాతకు ఆహారంగా అందించడం వలన ఈ మేష, కర్కటక, కుంభరాశి జీవితంలో ఉన్నత శిఖరాలను సాధిస్తారు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.